లూయిస్ పాశ్చర్ జ్ఞాపకార్థం సెప్టెంబరు 28న రేబిస్ దినోత్సవం నిర్వహిస్తున్నారని రెడ్ క్రాస్ సభ్యులు తెలిపారు. నెల్లూరు రెడ్ క్రాస్ కార్యాలయంలో ఏఆర్వి క్లినిక్ కన్వీనర్ వెంకు రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ ఎంవి రమణయ్య పాల్గొన్నారు. యాంటీ రేబిస్ వ్యాక్సిన్ సెంటర్ను ప్రారంభించి 26 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం చాలా సంతోషముగా ఉందని పలువురు తెలిపారు. ఈ కార్యక్రమంలో Red Cross blood centre medical officer Shri SK Rafiq Ahmed, Red Cross జీవిత సభ్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అయినా సరే ఉపయోగమే. కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కానీ వ్యాక్సిన్ వేయించుకోగలిగితే ఈ వ్యాధిని తగ్గించుకోవడానికి అవకాశం. ముందు జాగ్రత్త కూడా వ్యాక్సిన్ వేయించుకోవాలి. ముందు జాగ్రత్త. ఇప్పుడు అమెరికా వాళ్ళు నెల్లూరుకి వచ్చారనుకోండి, వాళ్ళ కుక్కలు ఎప్పుడు కరుస్తుందో తెలియదు. ఏ కుక్క కరిచిందో వాళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉంటే ఆ జబ్బు వచ్చే అవకాశం లేదు. ఆ కుక్క.
నా పేరు వెంకురెడ్డి అండి. యాంటీ రాబిస్ క్లినిక్కి నేను కన్వీనర్గా చేస్తున్నాను రెడ్ క్రాస్లో. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు రెడ్ క్రాస్కి. ఏంటంటే ఈరోజు వరల్డ్ రాబిస్ డే అని చెప్పని ఈరోజు దానికి అంటారు. ఈ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ ర్యాబిస్ని గురించి, ర్యాబిస్ వ్యాధిని గురించి ఈరోజు అందరూ ఒక పండుగలాగా జరుపుకుంటారు. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన మరణించిన రోజు ఇది కనిపెట్టినటువంటి ఆయన లూయిస్ పాశ్చర్ అని చెప్పని ఫ్రెంచ్ సైంటిస్ట్, ఆయన మరణించిన రోజు ఒక విధంగా దుఃఖం, ఒక విధంగా ఆయన ఈ ర్యాబిస్ మనకి ఈ వైరస్ కనిపెట్టాడు కాబట్టి ఒక విధంగా శుభదినం. ఆయన దయ వల్ల ఈరోజు ఈ ప్రపంచం మొత్తం ర్యాబిస్ బారిన పడకుండా వైరస్ ఇంజక్షన్లు ఆయన కనుగొన్న దానివల్ల అందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ఈరోజు అందరూ పండుగ జరుపుకుంటున్నారు ఆయన పేరుతోటి. శుభదినం. ర్యాబిస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మన కుక్క కాటుకి గురైనటువంటి వాళ్ళని ర్యాబిస్ వ్యాధి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా కుక్క కాటుకి గురి కాకుండా ఉండవలెను. కుక్క ఒక లాలాజలము తాకినా కూడా వ్యాధి సోకుతుంది, కరిచినా సోకుతుంది, తర్వాత గోళ్ళతో గీకినా కూడా అది ఆ వ్యాధి ప్రబలిస్తుంది. అందువల్ల ఆ కుక్కలతో మాత్రం చాలా జాగ్రత్తగా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చాలా జాగ్రత్తగా ఉండవలెను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.